Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము గిన్నిస్ రికార్డ్ ఎక్కిన వారి గురించి తెలుసుకున్నాం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆ ఇంట్లో నలుగురు గిన్నీస్ బుక్కు ఎక్కినారు. మరి ఎవరు అని వారి గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లికి చెందిన కొణతాల విజయ్ వృత్తిరీత్యా యోగా టీచర్. హైదరాబాద్లో కొన్నాళ్ళు పనిచేసి తర్వాత చైనాలో యోగా బోధన అవకాశం లభించడంతో అక్కడ కుటుంబంతో సహా వెళ్ళిపోయినాడు. అక్కడ పాఠాల పాఠాలు మరియు ఆ పాఠశాల విద్యార్థులు, క్రీడాకారులతో పాటు వివిధ వర్గాల వారికి యోగా బోధిస్తూ అక్కడ ఉండేవారు. ఈ క్రమంలో యోగాలోనే ఎవరు సాధించని ఫీట్ చేసి గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకోవాలని వాళ్ళు అనుకున్నారు. అప్పటి వరకు ఉన్న గిన్నిస్ రికార్డులను చూసి వాటిని అధిగమించడం కోసం వాళ్ళు సాధన అనేది మొదలుపెట్టినారు. అష్టవక్రాసనం, మయూరాసనం, బాకాసనం వంటి ఆసనాల భంగిమలు అత్యధిక సమయం ఉండడంతో పాటు సుదీర్ఘ యోగా సెషన్ నిర్వహించి గిన్నిస్ బుక్లో చోటు సంపాదించారు. గిన్నిస్తో పాటు Asia Book of Records, India Book of Records, Noble World రికార్డ్స్లో కూడా విజయ ప్రదర్శించి క్లిష్టమైన యోగా భంగిమలకు గుర్తింపు లభించింది వాళ్ళకు. అదే కాకుండా నిండు గర్భంతో సాహసాలు మరియు తల్లిదండ్రుల బాటలో ఎలా ఉండాలి అనే వాటి మీద కూడా వీళ్ళు ఈ యొక్క గిన్నిస్ బుక్కి ఎక్కడం అనేది జరిగినది. Thank you for watching this video. మీరు కూడా ఈ యొక్క విషయాన్ని ఇన్స్పైర్గా తీసుకుని మీరు ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా దాని మీద శ్రద్ధ పెట్టి సాధించగలరని కోరుకుంటున్నాను.